Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లోని అలాగే the Hindu news పేపర్లోని వచ్చినటువంటి కొన్ని ప్రధాన ముఖ్యాంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి అలాగే తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ఇది కేవలం ప్రయోగాత్మకంగా రెండు న్యూస్ పేపర్లోని ప్రధాన ముఖ్యాంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి అలాగే తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ప్రధాన హెడ్లైన్స్ను తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుందాం. శబరిమల అయ్యప్ప ఆలయంలో రాష్ట్రపతి ముర్ము పూజలు. ఇక్కడ సబ్జెక్ట్ ఎవరంటే రాష్ట్రపతి. ఏం చేస్తున్నారు? పూజలు చేస్తున్నారు కాబట్టి సబ్జెక్ట్ ముందు రాయాలి. ప్రెసిడెంట్ ముర్ము ఏం చేస్తున్నారు? పూజలు చేస్తున్నారు కాబట్టి ఆఫర్స్ ప్రేయర్స్ అంటే రాష్ట్రపతి ముర్ము పూజలు చేస్తున్నారు. President Murmu offers prayers. ఇక్కడ ముర్ము అనేది సింగులర్ కాబట్టి ఆఫర్స్ అని వి ఫైవ్ రావడం జరిగింది. ఆఫర్స్ అనేది వి ఫైవ్. కేవలం ఆఫర్ అని ఉంటే అది వి వన్గా చెప్పొచ్చు. శబరిమల అయ్యప్ప ఆలయంలో, at Sabarimala Ayyappa temple. Sabarimala Ayyappa ఆలయంలో రాష్ట్రపతి ముర్ము పూజలు. President Murmu offers prayers at Sabarimala Ayyappa temple. Bharat Pak సంబంధాలపై చర్చించాము. చర్చించామంటున్నారు కాబట్టి మేము అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. సబ్జెక్ట్ ఇక్కడ వి అనేది సబ్జెక్ట్గా చెప్పొచ్చు. We discussed India Pakistan relations. We discussed అంటే మేము చర్చించాము. ఏం చర్చించాము? భారత్ పాక్ సంబంధాలపై, India Pakistan relations. We discussed India Pakistan relations. ప్రతిపాదనతో వస్తే వెంటనే అనుమతులు. ప్రతిపాదనలతో వస్తే అంటే permissions will be granted immediately. ముందు ఇది రాయాలి, వెంటనే అనుమతులు. Permissions will be granted. ఎవరు అనుమతిస్తారో మనకు అనవసరం కాబట్టి ఇది మనం ప్యాసివైజ్లో రాసుకున్నాం. పర్మిషన్స్ అనేది ఆబ్జెక్ట్, will be అనేది స్ట్రక్చర్లో ఉంటుంది, ఇంప్లిమెంటెడ్ అనేది V three. Permissions will be granted immediately, వెంటనే, వెంటనే అనుమతులు. If proposals are submitted. If proposals are submitted ఇది కూడా ప్యాసివైజ్లోనే ఉంది. ప్రతిపాదనలు సమర్పిస్తే లేదా ప్రతిపాదనలతో వస్తే అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. మీరు ప్రతిపాదనలు సమర్పిస్తే వెంటనే అనుమతులు అనే ఉద్దేశంలో ఇక్కడ చెప్పడం జరిగింది.
ఒకసారి మళ్ళీ చెప్తున్నాను, ప్రతిపాదనలతో వస్తే వెంటనే అనుమతులు. Permissions will be granted immediately if proposals are submitted. ప్రతిపాదనలు సమర్పిస్తే వెంటనే అనుమతులు ఇవ్వబడతాయి అనే ఉద్దేశంలో ఇక్కడ చెప్పడం జరిగింది. పరిశోధకులు, ప్రొఫెసర్లు మాతృభూమికి విచ్చేయండి. ఇక్కడ సబ్జెక్ట్ ఎవరు? పరిశోధకులు మరియు ప్రొఫెసర్లు. Researchers and professors please come to the motherland.
లేదా please visit to the motherland అని కూడా అనొచ్చు.
అంటే మాతృభూమికి వచ్చేయండి లేదా మాతృభూమికి రండి. ఉరుముతున్న అల్పపీడనం. ఇక్కడ అల్పపీడనం అంటే లో ప్రెషర్ ఏరియా అని చెప్పొచ్చు లేదా డిప్రెషన్ అని చెప్పొచ్చు. A deep depression is intensifying. ఇక్కడ ఉరుముతున్న అంటే ఇంటెన్సిఫైయింగ్ అని చెప్పొచ్చు లేదా థండరింగ్ అని కూడా చెప్పొచ్చు. A deep depression is thundering లేదా a deep depression is intensifying అని చెప్పొచ్చు. రెండు రకాలుగా కూడా చెప్పొచ్చు. అల్పపీడనం అంటే లో ప్రెషర్ ఏరియా లేదా డిప్రెషన్ అని కూడా చెప్పొచ్చు. హెడ్లైన్స్లో సాధారణంగా ఏ డీప్ డిప్రెషన్ అని అంటూ ఉంటారు. మొత్తంగా a deep depression is intensifying. మా రాష్ట్రానికి రండి, అభివృద్ధికి సహకరించండి. Come to our state. మా రాష్ట్రానికి రండి, అభివృద్ధికి సహకరించండి. Contribute to its development. Contribute to its development, అభివృద్ధికి సహకరించండి. సహకరించండి అంటే ఇక్కడ కంట్రిబ్యూట్ అనే ఉద్దేశంలో చెప్పడం జరిగింది. మా రాష్ట్రానికి రండి, అభివృద్ధికి సహకరించండి. Come to our state, contribute to its development. Its అంటే దాని యొక్క, ఆ రాష్ట్రం యొక్క అభివృద్ధికి సహకరించండి అనే ఉద్దేశంలో చెప్పడం జరిగింది. సాకారమవుతున్న పునరావాసం. Rehabilitation is becoming a reality. Rehabilitation అంటే పునరావాసం. సాకారం అవుతుండడం అంటే is becoming reality. ఆ కలలు సాకారం అవుతుంది అంటుంటాం కదా, అలా reality. Rehabilitation is becoming reality. పునరావాసం సాకారం అవుతుంది. హైవే విస్తరణ సరే, కూడళ్లలో పై వంతెనలేవి? Highway expansion is fine, but where are the flyovers at junctions? Highway expansion అంటే హైవే విస్తరణ సరే, ఫైన్, కూడళ్లలో పై వంతెనలేవి? But where are the flyovers at junctions? Junctions అంటే కూడళ్లలో. బట్ కానీ వేర్ are the flyovers, పై వంతెనలు అంటే ఇక్కడ Flyovers. Highway విస్తరణ సరే, కూడళ్లలో పై వంతెనలేవి అని కోర్టు అడిగింది. Highway expansion is fine, but where are the flyovers at junctions? కూడళ్లలో పై వంతెనలేవి? ఇలా ముఖ్యమైనటువంటి తెలుగు హెడ్లైన్స్ను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయొచ్చు. మీరు ప్రతిరోజు ఇలా ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే హైప్ చేస్తూ ఉండండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు ఈ వీడియోని లైక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ హైప్ మీద క్లిక్ చేయండి. ఈ హైప్ మీద క్లిక్ చేయగానే కొన్ని పాయింట్స్ యాడ్ అవుతూ ఉంటాయి. ఎంత ఎక్కువ మంది హైప్ చేస్తే ఈ వీడియో అంతమందికి రీచ్ అవుతూ ఉంటుంది. అలాగే నేను చేస్తున్న ఈ వీడియోలన్నీ నా వాట్సాప్ ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నాను. నా వాట్సాప్ ఛానల్ యొక్క లింకుని ఈ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. మీరు కూడా ఈ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా వాట్సాప్ ఛానల్ని క్లిక్ చేసి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. ఎవరైనా నాతో మాట్లాడాలి అని అనుకునేవారు, సలహాలు సూచనలు కావాలనుకునేవారు నా ఈ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సబ్స్క్రిప్షన్ తీసుకుని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్కు మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీతో పర్సనల్గా మాట్లాడి నా వాట్సాప్ కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు షేర్ చేస్తాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో సభ్యత్వం తీసుకోవడానికి ఒక లింక్ను కూడా యాడ్ చేస్తాను. ఆ లింకుని క్లిక్ చేసి కూడా మీరు జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకోవచ్చు. ఎవరైతే జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుని నాకు మెయిల్ చేస్తారో వారితో నేను పర్సనల్గా మాట్లాడి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అలాగే ఇక్కడ హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి కొన్ని ప్రధాన ముఖ్యాంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకొని మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. Modi Trump speak, U S India call accounts differ. Modi Trump ఫోన్లో మాట్లాడారు. ఒక హెడ్లైన్లో కనుక ఎక్స్ వై అనే ఇద్దరు వ్యక్తులు స్పీక్ అని కనుక రాస్తే అది ఫోన్లో మాట్లాడారు అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. ఈ న్యూస్ హెడ్లైన్ ప్రకారం మీరు అడగొచ్చు, ఇక్కడ టెలిఫోన్లో మాట్లాడారని ఇక్కడ లేదు కదా అని డౌట్ అడగొచ్చు. కానీ ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో ఒక ఇద్దరు వ్యక్తులు స్పీక్ అని హెడ్లైన్ కనుక రాస్తే అది ఫోన్లో మాట్లాడుకున్నట్టు అని అర్థం. మోడీ ట్రంప్ స్పీక్ అంటే మోదీ ట్రంప్ ఫోన్లో మాట్లాడారు. U S India call accounts differ. America భారత వర్గాల వివరాల్లో తేడా. U S India call accounts, America మరియు భారతదేశం యొక్క ఫోన్ సంభాషణ వివరాలు. డిఫర్ అంటే వేరువేరుగా ఉన్నాయి, తేడాగా ఉన్నాయి. ఇక్కడ డిఫర్ అనేది వి వన్గా చెప్పొచ్చు, ఎందుకంటే యుఎస్ మరియు ఇండియా కాల్ అకౌంట్స్ వివరాలు అనేది ప్లూరల్ బహువచనంగా ఉంది కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది వి వన్గా రావడం జరిగింది. అలాగే మోడీ, ట్రంప్ అనేటటువంటి ఇద్దరు వ్యక్తులు ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది వి వన్గా రావడం జరిగింది. మొత్తంగా Modi Trump speak, U S India call accounts differ. Modi మరియు ట్రంప్ ఫోన్లో మాట్లాడారు. U S India call accounts differ. America Bharat వర్గాలు ఆ ఫోన్ సంభాషణ వివరాలను భిన్నంగా తెలిపాయి. As talks on Ladakh resume, M H A officials offer special provisions under Article three seventy one. As కారణంగా, talks on Ladakh resume Ladakh చర్చలు పునఃప్రారంభం కాగానే, అయిన కారణంగా, టాక్స్ అంటే చర్చలు, ఆన్ లడక్ రెజ్యూమ్ లడక్ చర్చలు పునఃప్రారంభం కాగానే, M H A Ministry of Home Affairs home మంత్రిత్వ శాఖ, అఫీషియల్స్ అధికారులు, offer special provisions under Article three seventy one హోంమంత్రిత్వ శాఖ అధికారులు ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఒకటిలో ప్రత్యేక నిబంధనలు ప్రతిపాదించారు. ఆఫర్ స్పెషల్ ప్రొవిజన్స్ ప్రత్యేక నిబంధనలు under Article three seventy one ప్రతిపాదించారు. Ahead of pan India S I R, E C tracks voter mapping progress. దేశవ్యాప్త ఎస్ఐఆర్కు ముందుగా ఓటర్ల మ్యాపింగ్ పురోగతిని ఎన్నికల సంఘం పర్యవేక్షిస్తుంది. Ahead of pan India S I R దేశవ్యాప్తంగా, పాన్ ఇండియా అంటే దేశవ్యాప్తంగా, అహెడ్ ఆఫ్ ముందు, ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటెన్సివ్ రిపోర్ట్ దేశవ్యాప్త స్పెషల్ ఇంటెన్సివ్ రిపోర్ట్కు ముందుగా ఈసీ ట్రాక్స్ ఈసీ పర్యవేక్షిస్తుంది ఎన్నికల సంఘం. ఈసీ అంటే ఎన్నికల సంఘం, Election Commission. Voter mapping progress ఓటర్ల మ్యాపింగ్ పురోగతిని ఎన్నికల సంఘం పర్యవేక్షిస్తుంది. ప్రెసిడెంట్స్ పిల్గ్రిమేజ్, ప్రెసిడెంట్స్ అంటే రాష్ట్రపతి యొక్క, పిల్గ్రిమేజ్ అంటే తీర్థయాత్ర. Kerala set to officially be first state free of extreme poverty. తీవ్ర పేదరికం లేని తొలి రాష్ట్రంగా అధికారికంగా గుర్తింపు పొందుతున్న కేరళ. Kerala set to officially be first state. Kerala is అని ఉండాలి. కేరళ is set అంటే పొందబోతోంది, టు అఫీషియల్లీ అధికారికంగా, బీ ఫస్ట్ స్టేట్ మొదటి రాష్ట్రంగా, ఫ్రీ ఆఫ్ ఎక్స్ట్రీమ్ పావర్టీ తీవ్రమైనటువంటి పేదరికం లేని తొలి రాష్ట్రంగా అధికారికంగా గుర్తింపు పొందుతున్న కేరళ. Government proposes mandatory labelling of A I generated content on social media. Government proposes అంటే ప్రభుత్వం ప్రతిపాదిస్తుంది, మ్యాండేటరీ లేబులింగ్ తప్పనిసరి labelling of A I generated content on social media. Social మీడియాలో ఏఐ జనరేటెడ్ కంటెంట్ను తప్పనిసరి లేబులింగ్ని ప్రభుత్వం ప్రతిపాదిస్తుంది. మ్యాండేటరీ అంటే తప్పనిసరి. State abolishes transport check posts. State అంటే రాష్ట్రం లేదా రాష్ట్ర ప్రభుత్వం, అబాలిషెస్ రద్దు చేస్తుంది. Transport check posts state abolishes, రాష్ట్రం రద్దు చేసింది. ట్రాన్స్పోర్ట్ చెక్ పోస్ట్ అంటే రవాణా చెక్ పోస్టులను రద్దు చేసింది. Hydraa probe confirms encroachment of Musi. Hydraa probe, Hydraa దర్యాప్తు, కన్ఫర్మ్స్ ఇది వి ఫైవ్లో ఉంది. హైడ్రో ప్రోబ్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి కన్ఫర్మ్స్ అనే వి ఫైవ్ రావడం జరిగింది. హైడ్రో దర్యాప్తు ధృవీకరించింది లేదా నిర్ధారించింది. ఎన్క్రోచ్మెంట్ ఆఫ్ మూసీ, మూసీ ఆక్రమణను నిర్ధారించింది లేదా ధృవీకరించింది. Two year deadline for completion of new O G H complex. కొత్త ఓజీహెచ్ కాంప్లెక్స్ పూర్తి చేయడానికి రెండేళ్ల గడువు. టూ ఇయర్ డెడ్ లైన్ అంటే రెండేళ్ల గడువు, ఫర్ కంప్లీషన్ పూర్తి చేయడం కొరకు, ఆఫ్ న్యూ ఓజీహెచ్ కాంప్లెక్స్ కొత్త ఓజీహెచ్ కాంప్లెక్స్ను పూర్తి చేయడానికి రెండేళ్ల గడువు. ఇది కేవలం శాంపిల్గా రెండు న్యూస్ పేపర్లను తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి అలాగే ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయడానికి మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.